Hello friends, welcome back to our channel. కేంద్ర ప్రభుత్వం అన్ని వర్గాల ప్రజలకు అనుగుణంగా పలు రకాల పథకాలు అందుబాటులో ఉంచింది. వీటిల్లో ప్రధానమంత్రి శ్రమ్ యోగి మాన్ ధన్ యోజన కూడా ఒకటి. ఈ స్కీమ్లో చేరిన వారికి ప్రతి నెల మూడు వేల రూపాయల పెన్షన్ వస్తుంది. చెమటోర్చి పనిచేసే పేద కార్మికులకు సామాజిక ఆర్థిక భద్రత కల్పించాలనే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం ఈ పథకాన్ని తీసుకొచ్చింది. ప్రధానమంత్రి శ్రమ్ యోగి మాన్ ధన్ యోజన పథకం కింద అర్హత కలిగిన వారికి ప్రతి నెల మూడు వేల రూపాయలు వస్తాయి. అయితే ఈ డబ్బులు అరవై ఏళ్లు వచ్చిన తర్వాత నెలవారీగా మీ అకౌంట్లో జమ అవుతుంది. ఈ పథకం ద్వారా కార్మికులకు వయసు మళ్లిన తర్వాత ఆర్థిక భద్రత లభిస్తోందని చెప్పుకోవచ్చు. డబ్బులు నేరుగా బ్యాంక్ అకౌంట్లోనే జమ అవుతాయి. పీఎం శ్రమ్ యోగి మాన్ ధన్ స్కీమ్లో చేరాలని భావించేవారు ఒక విషయం తెలుసుకోవాలి. కొంతమేర డబ్బులు కడుతూ వెళ్ళాలి. నెలకు యాభై ఐదు రూపాయల నుంచి రెండు వందల రూపాయల వరకు కట్టాల్సి ఉంటుంది. మీరు ఏ వయసులో ఈ స్కీమ్లో చేరాలనే అంశం ప్రాతిపదికన మీరు చెల్లించాల్సిన మొత్తం కూడా ఆధారపడుతుంది. అంటే పద్దెనిమిదేళ్ల వయసులో చేరితే నెలకు యాభై ఐదు రూపాయలు కట్టాలి. అదే నలభై ఏళ్లలో చేరితే నెలకు రెండు వందల రూపాయలు చెల్లించాలి. ఇందుకు మీకు పద్దెనిమిది నుంచి నలభై ఏళ్ల మధ్యలో వయసు ఉండాలి. నెలకు పదిహేను వేల రూపాయల వరకు ఆదాయం పొందేవారు పథకంలో చేరొచ్చు. Bank account, Aadhaar card, register mobile number ఉండాలి. ప్రధానమంత్రి శ్రమ్ యోగి మాన్ధన్ యోజన పథకంలో చేరాలని భావించే వారు దగ్గరలోని కామన్ సర్వీస్ సెంటర్కు వెళితే సరిపోతుంది. అక్కడ అవసరమైన డాక్యుమెంట్లు అందించి పథకంలో చేరొచ్చు. లేదంటే మాన్ధన్ వెబ్సైట్లోకి వెళ్ళి రిజిస్టర్ చేసుకోవచ్చు. Aadhaar number, registered mobile number ఉంటే ఈ పని పూర్తి చేయొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని.